Hi hello, welcome to T nine news. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. బాడంగి మండలానికి సంబంధించిన కొత్తగా ఎన్నికైన టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు యజ్జల లక్ష్మి గారు కొత్తగా ఎంపీగా ఎన్నికయ్యారు. ప్రస్తుతానికైతే ఈ టీ నైన్ ఛానల్ ముందుకి కొత్తగా ఎన్నికైన ఎంపీపీ మన ఛానల్ ముందుకు వచ్చారు. నా పేరు కృష్ణ, మేము టీ నైన్ ఛానల్ నుంచి వచ్చాము. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
నా పేరు కృష్ణ, మేము టీ నైన్ ఛానల్ నుంచి వచ్చాము. ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు యజ్జల లక్ష్మి.
యజ్జల లక్ష్మి గారు, రీసెంట్గా మీరు కొత్తగా ఎన్నికయ్యారు అంటున్నారు. అవిశ్వాసం తీర్మానం ప్రకారం మీరు కొత్తగా ఎంపీగా ఎన్నికయ్యారు అంటున్నారు. మీరు ఎలాగా మీకు సాధ్యమైంది? మీకు
మా యొక్క కూటమి ప్రభుత్వము పద్నాలుగు మంది ఎంపీటీసీలు, పద్నాలుగు మంది ఎంపీటీసీలు అయితే ఐదుగురు వైసీపీ, తొమ్మిదిగురు టీడీపీ.
అవును,
వాళ్ళ అవిశ్వాస తీరు వల్ల నేను ఎంపికయ్యాను.
ఎంపికయ్యారు. ఇంతకుముందు మీరు ఎంపీటీసీగా అంటే ఇది ఇక్కడ ఇప్పుడు కాకుండాను ఇంతకుముందు ఎప్పుడు చేశారు మీరు ఎంపీటీసీ?
నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు
పంతొమ్మిది వందల తొంభై ఆరులో మీరు ఎంపీటీసీకి మీరు ఎన్నికయ్యారా?
రెండోసారి ఎన్నికయ్యాను.
రెండోసారి ఎన్నికయ్యారు. మీ రాజకీయ ప్రస్థానం ఎన్ని సంవత్సరాల నుంచి మీరు రాజకీయం చేస్తున్నారు?
నేను ముప్పై సంవత్సరాలు నేను రాజకీయం చేస్తాను రాజకీయం చేస్తాను.
ముప్పై సంవత్సరాల నుంచి మీరు రాజకీయం చేస్తున్నారు. మా ఈ ఎంపీటీసీ మీరు ఏ పంచాయతీకి వేశారు?
నేను బొత్సవానివలస పంచాయతీ.
బొత్సవానివలస పంచాయతీకి మీరు ఎంపీటీసీకి మీరు చేశారు మీరు.
అవును.
ఓకే, అది ఈ ముప్పై సంవత్సరాల్లోనే మీరు ఎంపీటీసీగా చేస్తున్నప్పటి నుంచి కూడాను మీరు ఎలాంటి పనులు ఏమైనా చేశారా?
నేను ఏ పనిలోనైనా ముందంజ ఉన్నాను. మొదటి నైట్ స్కూల్ చెప్పేదాన్ని అందరికీ, పెద్దోళ్ళకి నలభై పద్దెనిమిది సంవత్సరాల నుండి నా యాభై లోపు పెద్దలకి అందరికీ స్కూల్ చెప్పేదాన్ని, అక్షర విద్యను నేర్పించేదాన్ని.
అవును అవును
మరలా వివో ప్రెసిడెంట్గా నేను నిలబడ్డాను.
అవును
డ్వాక్రా సంఘాలు నడిపించాను. ఎవరు
డ్వాక్రా సంఘాలు నడిపించడానికి మీ మహిళలకి ఎలాగ మీరు ఆదర్శంగా ఉన్నారు?
ఆదర్శంగా ఉండి ప్రతి ఒక్కరికి బ్యాంకులకు తీసుకెళ్లి వాళ్ళకి బ్యాంకులు అప్పించ అప్పులు ఇవ్వడము, ఇప్పించడము, మరలా రుణాలు కట్టించడము అన్నీ చేశాను నేను.
అవును
ఆ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను ముందులో ఉండేదాన్ని వాళ్ళకి మధ్యలో.
అవును ఓకే, అది మీకు ఈ ఈ కొత్తగా మీరు ఎంపీగా ఎన్నికయ్యారు అంటున్నారు, మీకు ఎవరు మీకు అండదండలుగా ఉన్నారు?
నేను మా యొక్క స్వర్గీయులు తెంటు జయప్రకాష్ గారు, ఆయన ఆధ్వర్యంలో నేను రాజకీయ ప్రస్తావన ఆయన నుంచే నేను ఎన్నుకోబడ్డాను. ఆయన అయిపోయిన తర్వాత ఇదిగో మా యొక్క తెంటు లక్ష్మీనాయుడు గారు కుమారుడు నన్ను ముందుకు నడిపించారు.
అవును
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సుజయ్ కృష్ణ వివి సుజయ్ కృష్ణ రంగారావు గారు, మరలా శ్రీ వి రంగారావు బేబీ నాయన గారు ఎమ్మెల్యే గారు నన్ను అన్ని అండదండలతో ముందుకు నడిపించారు.
అవును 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 అవును
అన్ని విషయాల్లో నన్ను ముందుకు నడిపించారు. ఆయనకి నేను ప్రతి అడుగు రుణపడి ఉన్నాను.
అవును
నా నేనైతే రూపాయి ఖర్చు పెట్టలేదు, పావలా కూడా ఖర్చు పెట్టలేదు. నన్ను వాళ్ళు ముందుకు నడిపించినందుకు నేను ఎంతో వాళ్ళకి స్థిర రుణం తీర్చుకుంటాను. వాళ్ళని నేను నా ప్రభుత్వానికి వాళ్ళకి రుణపడి నేను ఎంతో ఉన్నాను.
అవును అవును. ఇప్పుడు ఈ ఎస్సీ రిజర్వేషన్ ప్రకారం మీకు కొత్తగా మీకు ఎన్నిక చేశారు, ఎంపీపీగా మీకు ఎన్నిక చేశారు.
అవును, ఎంపీపీగా ఎన్నుకున్నాను.
మీరు ఈ కాలం నుంచి ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పుడు ఎంతవరకు కూడాను మీరు ఎంపీటీసీగా చేశారు. తర్వాత ఇప్పుడు కొత్తగా మీరు ఎంపీపీ కూడా మీరు ఎన్నికయ్యారు.
ఎంపీపీగా ఎన్నికయ్యాను.
మీరు ఈ వృద్ధులకు కానీ చదువుకున్న పిల్లలకు కానీ ఎలాగ మీరు ఆదర్శంగా ఉన్నారు, ఎలాగ మీరు సహాయపడుతున్నారు?
ఆరు చదువుకున్న పిల్లలకైతే వాళ్ళు స్కూల్ మానేసిన వాళ్ళ స్కూల్ దారికి చేర్పించడము, తీసుకెళ్లడము, మాస్టర్లకు అప్పచెప్పడం, మరలా రెసిడెంట్ స్కూల్ పిల్లలు మానేసిన వాళ్ళు రెసిడెంట్ స్కూల్కి తీసుకెళ్లి ఏ ఊరైనా ఆ చీపురుపల్లి అవ్వచ్చు, కొమరాడ అవ్వచ్చు, ఆ విజయనగరం అవ్వచ్చు, ఎక్కడికైనా హాస్టల్ గజపతినగరం పిల్లలందరినీ ఈ రోజు ఈ పిల్లలు ఎంత చదువులు చదివించారంటే నేనే మొదట ఆదర్శంగా నిలబడి ఆ పిల్లలందరినీ హాస్టల్ చదివించి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్లి నేనే వాళ్ళ ముందుకు నడిపించాను.
అవును అవును అవును
వాళ్ళ తల్లిదండ్రులు కూడా అడగవచ్చు.
అవును
నేను వాళ్ళకి ఎంతో మా యొక్క గ్రామము చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, మా ఏడు రెండు పంచాయతీలు, బొత్సవానివలస పంచాయతీ, మల్లంపేట పంచాయతీ వాళ్ళకి ఎంతో నేను వాళ్ళ రుణం నేను తీర్చుకుంటాను.
అవును
వాళ్ళకి నేను అండదండలు ఉండి వాళ్ళకి ఎంతో నేను కృషి చేస్తాను నేను జీవించినంత కాలం.
అవును అమ్మ చేతులు తీసేయాలి. అది ఇప్పుడు మీరు మీ మహిళల్లోనే వృద్ధులకి ఏమైనా పెన్షన్లు కట్టి ఇలాంటివి ఇప్పించడం ఏమైనా చేశారు?
పెన్షన్లు వృద్ధులకి ప్రతి మహిళకు పెన్షన్ ఎన్ని వృద్ధాప్యం ఉన్న వారికి ఒకవేళ బాగులేకపోయినా హాస్పిటల్ తీసుకెళ్తాను.
అవును అవును
వాళ్ళకి ఏదైనా ఆటో తెప్పించి మా ఆటో మీద కూడా పంపించే రోజులు ఉన్నాయి.
అవును
ఇప్పుడైతే ఆటో లేదు, మరేం లేదు. అప్పుడైతే పంపించి హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళ హాస్పిటల్ ముందు ఏ రోగం వచ్చినా ఏ బాధ వచ్చినా వృద్ధులు మాత్రం నేను చూస్తాను.
అవును
నా ప్రక్కన వాళ్ళ కొడుకుని పెట్టుకుంటే దాన్ని కూడా వాళ్ళకి బాగులేకపోయినా.
అవును. ఎస్సీ రిజర్వేషన్ ప్రకారం అంటున్నారు. మీ గ్రామంలోనే మీకు ఎన్ని ఓట్లు ఉంటాయమ్మా?
మాదే మూడు వందల యాభై ఆరు వందల ఓట్లు
అవును, మొత్తం అంటే ఓన్లీ ఎస్సీ
ఓన్లీ మా గ్రామమే ఆరు వందల ఓట్లు.
అవును, ఆరు వందల ఓట్ల?
మా పంచాయతీ మొత్తము రెండు వేలు ఓట్లు.
అవునమ్మా. అది ఇప్పుడు మీరు ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మీరు రాజకీయం ప్రస్థానం చేసిన ఇప్పటి వరకు కూడాను మీరు చేశారంటున్నారు.
అవును,
మీరు రాజకీయంలోనే దిగడానికి కారణం ఏంటి? మీకు ఎవరైనా మీకు వెనకుండి నడిపించారా, లేదంటే మీ ఆలోచన బట్టే మీరు రాజకీయంలోనికి వచ్చారా?
చనిపోయాడు మా బావ. ఫస్ట్ మా నిండే ఉండేది, చనిపోయారు ఆయన.
అవును
వాళ్ళు చనిపోయినందువల్ల అప్పటి నుంచి నేను రాజకీయం దిగి బొంతు త్రినాథ నాయుడు ఆయన నుండి నన్ను ముందుకు నడిపిస్తాను రాజకీయాన్ని.
అవును అవును. ఏం చదువుకున్నారు మీరు?
నేను పదో తరగతి,
చదువుకున్నారా? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
నాకు యాభై రెండు సంవత్సరాలు, డెబ్బై మూడు నాది, ఇరవై ఆరు ఆరు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై మూడు.
అవును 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 యాభై రెండు సంవత్సరాలు. ఓకేనమ్మా. ఇప్పుడు కొత్తగా ఎలక్షన్లు వస్తాయి.
అవును,
ఎలక్షన్లు వచ్చేటప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేస్తారా, లేదంటే ఎంపీటీసీగా మీరు పోటీ చేస్తారా మీరు?
రిజర్వేషన్ ప్రకారం ఏదో మా యొక్క పెద్దలు, మా నాయన లక్ష్మీనాయుడు గారు ఎవరు చెప్తే నేను అదే చేస్తాను.
అవును అవును అవును
వాళ్ళ ప్రకారం మేము వెళ్తాం, వాళ్ళు మేము ధిక్కరించము,
అవును అవునండి. వాళ్ళ మాట మీరు జబదాటకుండా మీరు మీ నడుస్తారు.
నడుస్తాము. వాళ్ళ మాట ప్రకారం మేము నడు నడుస్తూ ఉంటాం.
అవునమ్మా. ఓకేనమ్మా. ఏం పేరు అన్నారమ్మా?
నా పేరు యజ్జల లక్ష్మి.
అవునమ్మా. ఇక ముందుట మీరు ఏదైనా మళ్ళీ వాళ్ళు ఏది చెప్తే అది మీరు నిలబడతామంటున్నారు.
అవును,
ఈ ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు ఎంపీపీగా మీరు చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా మీరు అభివృద్ధి చేయాలనుకుంటున్నారు మీరు?
నేను మా వాళ్ళు వాళ్ళు ఏది చెప్తే మా యొక్క మండలం మొత్తము అభివృద్ధి చేస్తాను, వాళ్ళకి తోడు నీడగా ఉంటాను నేను.
అవును అవునమ్మా. మీరు మీ గ్రామానికి మీరు ఏదైనా చేయడానికి మీరు ఏదైనా మీకు ఏమైనా ఆలోచనలు ఉన్నాయా?
మా గ్రామాన్ని చుట్టుప్రక్కల ఉన్న ఇవన్నీ రోడ్లు నీట్గా ఉంచి శుభ్రం చేసి వాళ్ళకి ఆదర్శంగా నిలబడతాను.
అవును
మా యొక్క పెద్దలు వాళ్ళు ఏది చెప్తే దాని ప్రకారం నేను ఉంటాను.
అవును
నా ఇండివిజువల్ అయితే నేనేమి చేయలేదు, వాళ్ళ ప్రకారం నేను.
అవునమ్మా. ఓకేనా అమ్మా. మీరు హిందువులా క్రిస్టియన్? మీరు క్రిస్టియన్ అయ్యేటప్పుడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు ఇప్పుడు ఆ రోజు నాడు మీరు ఏదైనా సహకారం లాంటిది ఏదైనా చేస్తారా మీరు?
మేము క్రిస్టియన్. డిసెంబర్ ఇరవై ఐదు మేమే ముందుండి అన్ని నడిపించి ఆ యొక్క క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటాం.
అవును
అందు మేమే ప్రోగ్రాలు పెట్టి పిల్లలతో డ్యాన్సులు వేపిస్తాం, అన్ని నేర్పిస్తాం, అన్ని మేమే చేస్తాం, పెడతాం.
అవును. మీరు ఎంత కొంత మీరు అమౌంట్ పెడతారు మీరు?
నాకు నాకు కలిగిన సహాయం నేను చేస్తాను, నా ఆర్థిక స్థోమతను బట్టి నేను చేస్తాను.
అవునవును. మీ ఆర్థిక స్థోమతను బట్టి మీరు అమౌంట్. అవునమ్మా. అది ఇప్పుడు మీరు ఎంపీటీసీగా మీరు ఎప్పుడు మీరు ఎన్నికయ్యారమ్మా అప్పుడు ఇంతకుముందు?
పంతొమ్మిది వందల తొంభై ఆరు డేట్ నాకు గుర్తు రాలేదు డేట్.
పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే? అవును అవునవును. సరే సరేనండి. ఎవరి మీద, ఏ క్యాండిడేట్ మీద?
ఎజ్జల తవిటమ్మని క్యాండిడేట్ మీద.
క్యాండిడేట్ మీద మీరు ఎంపీటీసీ మీరు ఎన్నిక.
మా ఊరే, సొంత ఊరు వాళ్ళది, మా ప్రక్కనులే వాళ్ళు, మా సొంతమే.
అవునమ్మా. అవునమ్మా.
అవును.
మాకు దగ్గర వాళ్ళ మీద నేను పోటీగా నిలబడ్డాను యజ్జల టైటమ్మ.
అవును అవును అవును. మీరు ఎప్పుడు కూడా మీరు కీలకంగా మీరు టీడీపీలోనే ఉంటారు మీరు.
ఎప్పుడు నేను జీవించినంత కాలము టీడీపీ.
అవును. ఎవరైనా వచ్చి మీకు ఇంకా మీకు సపోర్ట్ చేసి మా పార్టీలో రండి అని చెప్పి మీరు హెడ్ చేస్తారు?
నా దగ్గరికి నేను మా తండ్రి స్వర్గీయులు చనిపోయారు, తెంటి జయప్రకాష్ గారి ఇంట్లో నన్ను ఉంచారు.
అవును అవును
నా దగ్గర కొంత అమౌంట్ పట్టుకొని వచ్చారు ఆ వైసీపీ వాళ్ళు, ఉద్యోగులు ఇస్తాం మీ పిల్లలకి రా డబ్బు ఏదని అంటే నేను దానికి ఆశించలేదు.
అవును అవును
నాకు అవసరం, పాపం వల్ల వచ్చే జీతం మరణము నాకు అవసరం లేదని సార్.
అవును. ఎంతైనా సరే మీరు టీడీపీలోనే ఉంటారు మీరు.
నాకు నన్ను టీడీపీ, నేను జీవించిన మరణించిన టీడీపీకే నా యొక్క జీవితం
అవును అవును. ఇప్పుడు ఈ రాబోయే ఎలక్షన్లోనూ కూడా మీరు అవును ఎప్పుడు కూడా టీడీపీ ఉంటారు.
ఎప్పుడు టీడీపీ, నేను ఎప్పుడు టీడీపీ, ఇంకో పార్టీకి నేను ఇదవను.
అవును అవునవును
మా యొక్క అప్పుడు వైసీ మా తెంటి జయప్రకాష్ గారికి కుర్చీ వేయడానికి స్థానం ఉండేది కాదు మా ఊర్లో. అలాంటిది నేను తయారుపడిన తొంభై ఐదు శాతం మారి పాలాంది ఉంది.
అవును. మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఎంపీటీసీగా అయిన తర్వాత నుంచి ఆయన ఎప్పుడైనా వచ్చేటప్పుడు అక్కడ స్థానబలం చూపించారు మీరు, అంతేనా?
అవును,
అవునమ్మా. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన ఎలక్షన్లోనూ కూడాను మీ ఎమ్మెల్యే గారు బేబీ నాయన గారు ఆయన ఏది చెప్తే ఆయన మాటల మీద ఆయన అడుగు జాడలోనే మీరు నడుస్తారు.
ఆయన అడుగు దాటము, ఆయన అడుగు దాటము మా ఆయన గారు.
అవును అవునమ్మా. ఫర్ సపోజ్కి ఎవరైనా ఏదైనా ఇక్కడ ఆర్గ్యుమెంట్ గట్రా ఏదైనా చేసేటప్పుడు మీరు మీరే డీల్ చేస్తారా, లేదంటే మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీరు?
మేము మా ఊర్లో గొడవలు వస్తే నేను సర్పంచ్ గారు డీల్ చేస్తాం, ఇంకెవరిని రాను మేము.
అవును అవును అవును
ఆపై ఇంకా ముదిరిపోతే ఆయన పెద్దల దగ్గరికి వెళ్తాం. నా మా యొక్క బొంతు త్రినాథ నాయుడు ఈ పెద్దలు ఉన్నారు, ఆయన చూసుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
అవును అవును అవును
ఆ ఇంతగా అంతగా మీరిపోతే మా నాయన దగ్గర లక్ష్మీనాయుడు గారి దగ్గరికి వెళ్తాం.
అవును. ఓకేనమ్మా. అయితే మా టీ మా టీ నైన్ ఛానల్ ముందుకి మీరు కొత్తగా ఎన్నికైన ఎంపీపీ యజ్జల లక్ష్మి గారు మా టీ నైన్ ఛానల్ ముందుకి వచ్చినందుకు ధన్యవాదములమ్మా. నా పేరు కృష్ణ.
Thank you.
మా టీ నైన్ ఛానల్లో ఎలాంటి సమస్య ఉన్నా సరే మా టీ నైన్ ఛానల్ సంప్రదించండి. ఎలాంటి సమస్య అయినా సరే పూర్తి స్థాయిలో మీకు తోడుంటాము మా టీ నైన్ ఛానల్. నా పేరు కృష్ణ, నేను టీ నైన్ కరస్పాండెంట్. ధన్యవాదాలు.
Okay Naidu.